ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం పరిధిలోని దొనకొండ మండలం చందవరం పంచాయతీలో సోమవారం రోజు రాత్రి ఎన్నికల ప్రచార కార్యక్రమం నిమిత్తం మా ఊరు మా శివన్న అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దర్శి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ పాల్గొనడం జరిగింది. అనంతరం కార్యక్రమాన్ని చందవరం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎన్నికల ప్రచార నిమిత్తం దర్శి నియోజకవర్గంలో చందవరంలో ఎన్నికల ప్రచారం చేపట్టడం జరిగింది. అనంతరం ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు, పథకాలు, అభివృద్ధి పనుల గురించి ప్రజలకు వివరించారు. అంతేకాకుండా ఈసారి దర్శి నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసింది నేనే అంటూ నా మీద నమ్మకంతో ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమానికి భారీ ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేము వచ్చిన పాటనే మమ్మల్ని ఆశీర్వదించడం కోసం విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, జగన్ అభిమానులందరికీ, రాజశేఖర్ గారి అభిమానులందరికీ, ఇక్కడ వచ్చేసిన మహిళామణులందరి గురించి మన అమ్మ బూచేపల్లి వెంకయ్యమ్మ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన దొనకొండ మండలం చందవరం గ్రామానికి విచ్చేసిన మన దర్శి ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా మన చందవరం గ్రామస్తులకి, నాయకులకి, కార్యకర్తలకి, మహిళలకి అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇంత భారీగా ఈ కార్యక్రమం మనము ఎలక్షన్లో మనము ప్రచారం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మనకి మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు పథకాలన్నీ ప్రవేశపెట్టి హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మనకి నాడు నేడు కార్యక్రమం కానివ్వండి, అమ్మ ఒడి పథకం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, ఏదైనా మన మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కానివ్వండి, ఏదైనా మనకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నవరత్నాలు పథకాలు ప్రవేశపెట్టి దాని ఆరోగ్యశ్రీ పథకం కింద మనకి కరోనా వచ్చినప్పుడు, మన కరోనా కూడా బాగలేకపోయినప్పుడు మనకి ఆరోగ్యశ్రీలో చేర్చిన మన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా మనకి ఆరోగ్యశ్రీ కింద మనకి ఏదైనా కానీ ఎంత వైద్యమైనా చేయించుకోవడానికి అమెరికా, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఎక్కడైనా కానీ మంచి వైద్యం చేపించి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకి దొనకొండ మండలం ఎప్పుడు మనకి రెండు వేల నాలుగులో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు మనకి మంచి మెజార్టీ తోటి మన దొనకొండ మండలం మెజార్టీ తోటి గెలిపించడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ తొమ్మిదిలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని కూడా మీరందరూ మంచి మెజార్టీ తోటి గెలిపించారు. అదేవిధంగా మనకిప్పుడు రేపు రెండు వేల ఇరవై నాలుగులో బూచేపల్లి సుబ్బారెడ్డి ఆశయాలు.
ఈ కార్యక్రమానికి ఘన స్వాగతం పలికిన అక్క చెల్లెలందరికీ, మహిళామణులందరికీ, వేదిక మీద వహించిన అమ్మగారికి, ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి, మళ్ళీ ఉన్న మన ఎంపీటీసీ రాజు గారికి, వేదిక మిగిలిన పెద్దలందరికీ, ఇక్కడ వచ్చేసిన మహిళామణులందరికీ, అక్క చెల్లెలందరికీ మరీ నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం నాలుగు గంటలకు అనుకున్నాము, కానీ ఎనిమిది గంటలప్పుడు కూడా మా కోసం, మా మీద ప్రేమతో, జగనన్న మీద ప్రేమతో ఇక్కడికి వచ్చేసి ఈ పూలాలతో అభిషేకం చేసిన ప్రతి అక్క చెల్లెలందరికీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, జగనన్న అభిమానులందరికీ మరీ నమస్కారాలు. నాన్నగారి టైం నుంచి కూడా చందవరం గ్రామం మీద మాకు, మా బూచేపల్లి కుటుంబానికి ఎప్పుడు అవినాభావ సంబంధం ఉంది. ఫస్ట్ కార్యక్రమం పెడదామని చెప్పేసి అనుకున్న పాటనే ఈ గ్రామస్తులు వచ్చేసి, అన్న ఈ ఊరు నుంచి స్టార్ట్ చేయన్నా బాగా మంచి కలిసి వస్తుందని చెప్పి అందరూ అనటం, అందరూ మండల నాయకులు కూడా ఇక్కడ ఈ ఊరు పెడితే బాగుంటుంది అనుకునేసి అనుకున్నప్పుడు మేము కూడా ఒప్పుకోవటం నిజంగా సంతోషంగా ఉంది. ముఖ్యంగా బూచేపల్లి కుటుంబం గురించి మీ ఏదో తెలిసే ఉంటది. నాన్నగారి టైంలో ఇండిపెండెంట్ గా ఎమ్మెల్యేగా గెలిచి గెలిపించి మీరు అపురూపంగా మా నాన్నగారు చూసుకున్నారు, మళ్ళా నన్ను కూడా చూసుకున్నారు. అదే వరవతో మీరందరూ కోరినప్పుడు జగన్మోహన్ గారు మళ్ళా ఈ కాన్స్టిట్యుయెన్సీకి మళ్ళా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేస్తున్నానని చెప్పేసి సీట్ ఇవ్వడం మీ అందరూ కోరుకోకపోతే నేను ఈరోజు స్టేజ్ మీద ఉండేవాడిని కాదు. మీ అందరూ దీవెనలు, ప్రతి అక్క చెల్లెలు దీవెనలు, అన్నదమ్ముల దీవెనలు, రైతుల దీవెనలతోనే ఈ రోజు ఈ స్టేజ్ మీద నిలబడి మళ్ళా ఎలక్షన్ ప్రచారం చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం ఆ రోజు రాజశేఖర్ గారు, మన దివంగత రాజశేఖర్ గారు ఉన్నారు. ఇప్పుడు రాజశేఖర్ గారు కన్నా మిన్నగా మన వైఎస్ జగన్మోహన్ గారు రైతులందరికీ, మహిళలందరికీ, కులాలకి, మతాలకు అతీతంగా ఒకే ఒక దమ్మున్న ధైర్యం ఉన్న సత్తా నాయకుడు ఎవరంటే ఒక జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరి రాష్ట్రంలో ఎవరు లేని సభాముఖాలు చేస్తున్నా. ఇంకో పక్క చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లప్పుడు జగన్మోహన్ గారి కార్యక్రమాన్ని ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఏ ఊరున్నా జగన్మోహన్ గారి అభిమానులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మా మీద ప్రేమతో, జగన్మోహన్ అభిమానులతో అందరూ వచ్చేసి మమ్మల్ని పూలమాలతో అభిషేకం చేసి ఘన స్వాగతం పలుకుతున్నారు. ఇదంతా జగన్మోహన్ ప్రేమతో, అభిమానంతో జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని చూశారు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేస్తున్న కోసం మా మీద ప్రేమ చూపిస్తారు. ఈ పంచాయతీలో సుమారుగా ఇరవై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి పంచాయతీలో నాలుగు పథకాలు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రజానీకం మొత్తం, దర్శక నియోజకవర్గ ప్రజలు మొత్తం జగన్మోహన్ రెడ్డి మళ్ళా రావాలి, జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ ముఖ్యమంత్రి రెండోసారి రావాలని చేసి అందరిని గెలిపించడం కోసం కృషి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు.